తెలుగుదేశాలకి సపోర్ట్ చేశారు అన్ని విషయాల్లోనూ సపోర్టే చేశారు చేయటం తప్ప నేను అంట చేశారు అంటున్నాను అంతే అలాగే మరి వాళ్ళు కూడా మాకు చాలా సహకారం అందించారు అని చెప్పి మరి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అక్కడ కాకుండా ఈ కాంగ్రెస్ పార్టీ నా కుటుంబాన్ని చీల్చింది గతంలో మా చిన్నాయన్ని మంత్రిచ్చి మా కుటుంబంలో పెట్టారు అరే నువ్వేం చేయవు నువ్వు మీ చిన్నా అంటే నువ్వు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే నువ్వు సపరేట్గా మళ్ళీ పోటీ చేస్తానంటే మీ చిన్నా నీతో ఎంతు రావాలి మీ చిన్నా నువ్వు చేసింది ఏంటి రెండు వేల నాలుగులో మీ చిన్నాకి నువ్వు చేసింది ఏంటి ఆ తెలదా అప్పుడే తెలుసు మాకు ఆ తర్వాత ఇంకా స్పష్టంగా తెలుసుకున్నాం రెండు వేల నాలుగులో ప్రజలందరికీ తెలియవలసింది ఏంటంటే నా షిన్నాయి శంపిస్తాడు నా షిన్నాయి శంపారు అంటున్నారు కదా రెండు వేల నాలుగులో అదే తొంభై తొమ్మిదిలో ఒకసారి ఎంపీ అయిన వివేకానందరెడ్డి గారికి రెండు వేల నాలుగులో అప్పుడు మూలుగు మీసాల బాలుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరు ఇరవై ఏడేళ్ళు ఏళ్ళు ఉంటాయి నాకు ఎంపీ సీట్ ఇస్తారా సస్తారా అని చెప్పి కూర్చుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన చూడటానికి వీలు లేదని మరి తండ్రి దగ్గర మరి ఈయన ఈయన తల్లి గొడవ చేస్తే మరి అప్పుడు వరదరాజుల రెడ్డి గారు ఆయనకి రాజశేఖర రెడ్డి గారు చెప్పి నువ్వు మాట్లాడి తమ్ముడితో నామినేషన్ వేయించు నా ఇంట్లో గొడవగా ఉందని చెప్తే మరి వివేకానందరెడ్డి గారు నామినేషన్ వేయటం ఈయన అలగటం ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో మరి ఆయనకి సీట్ రాకుండా చేయటం ఎంపీగా మరి ఈయన పోటీ చేయటం జరిగింది ఆ మధ్యలో కూడా మరి పదవిలో ఉండగానే ఆయన్ని రాజీనామా చేయమని అడగటం కూడా జరిగింది దానికి సోనియా గాంధీ గారు ఒప్పుకోలే ఆ సమయంలో చేయి కూడా చేసుకున్నారని చెప్పి మరి అప్పట్లో చాలామంది అంటూ ఉంటారు సో చిన్నాన్ని దూరం చేసుకున్న మీరు కాంగ్రెస్ పార్టీ చిన్నాన్ని చేరదీయటమే తప్ప మీ తండ్రి గారు నమ్ముకున్న పార్టీ మీ తండ్రి గారిని ముఖ్యమంత్రి చేసిన పార్టీ మిమ్మల్ని తొలిసారి ఎంపీగా చేసిన పార్టీ మీ చిన్నా గారికి మంత్రి పదవి వస్తే మీకెందుకు కడుపు అంటారు మిమ్మల్ని మీ చిన్నా విడదీసినట్టు ఎందుకు అవుతుంది సరే ఇప్పుడు మరి వాళ్ళు చెప్పిన ప్రకారం సిబిఐ ఛార్జ్షీట్ ప్రకారం మరి ఓం నమ శివయ్య చేసింది ఎవరు అనేది అందులో చాలా స్పష్టంగా ఉంది మరి చేసింది అప్పుడు సీట్ రాకుండా చేయాలనుకున్నది మీరు సరే ఇది మీరు కాకపోయినా మీ సహచరులు ఆయన్ని పరలోకమునకు పంపించే తిరుగు కదా ఇప్పుడు కథ గుర్తు వస్తాను ఆ మధ్యన కథ నేను కూడా అది రచ్చబండ్లో చెప్పినట్లు ఉన్నా కోర్టులో ఒక వ్యక్తి అయ్యా తండ్రి లేనివాన్ని నాకు క్షమాపేక్ష పెట్టండి అని అడిగితే నీ తండ్రి ఎలా చనిపోయాడంటే ఆ పక్కనున్న ఉన్న చెప్తా అంటే తండ్రిని చంపిన కేసులోనే వచ్చాడు సార్ అలాగా మరి మీ చిన్నానికి సీటు ఇవ్వకుండా చేసింది మీరు మీ చిన్నాన్ని రాజకీయంగా నిరాశ్రయం చేసింది మీరు సరే ఆ తర్వాత మీకు సంబంధం లేకపోయినా మరి కైలాసం ఈడియన్ గార్డెన్కు ఎక్కడికి పంపించారు మరి పైకి పంపించింది పోనీ మీ వాళ్ళని చెప్పి సిబిఐ అంటాను